మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతులను పురస్కరించుకుని అఖిల భారత మోడీ ఆదేశాల మేరకు సేవా మహాయజ్ఞాల్లో భాగంగా ఎల్బీ నగర్లోని మన్సూరాబాద్ ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో బీజేపీ అర్బన్ జిల్లా అధ్యక్షులు సామ రంగారెడ్డి, స్థానిక కార్పొరేటర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా B J P party M L C A V N Reddy పాల్గొన్నారు. అనంతరం జీహెచ్ఎంసీ సిబ్బంది సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి ఈ రోజు జన్మించడం భారత ప్రజలకే కాకుండా అఖండ ప్రపంచానికి గొప్ప సుదినమని అన్నారు. ఈ రోజు మనం స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నామంటే దానికి కారణం మహాత్మా గాంధీ అంటూ కొనియాడారు. దేశం కోసం ఎంతో పోరాటం చేసి బ్రిటిష్ వారితో కొట్లాడి దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాయోధుడు మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి అంటూ ఈ సందర్భంగా వారు కొనియాడారు. స్వాతంత్ర సమర యోధులని మనం అందరం స్మరించుకుంటూ వారి యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత భారతదేశ ప్రజలపై ఉందంటూ గుర్తు చేశారు.
కవిత ఏడవైన కవితలే ఉంది. నీ పేరేమ్మా? సక్కుబాయి. సక్కుబాయి గారికి ఏం పేరు? రవికుమార్ గారికి. ఈ చైన్ ఇంకోటి ఉండే సూపర్వైజర్ లేడు మన లక్ష్మణ్ గారిని ఇట్లా సౌత్ ఎంపైర్స్ అధ్యక్షులు రండి. మహిళా పోలీస్ గారికి నూకలు. ఇప్పుడు అందరూ ఎవరు వాళ్ళు ఆయుధాలు పట్టుకో.
ఫారినర్స్ వాళ్ళు మనకు మన భారతదేశాన్ని వందల సంవత్సరాలు పాలించేటప్పుడు ఏ ఆయుధాలు లేకుండా, ఏ హింస లేకుండా, అహింస అహింస అనేటటువంటి ఆయుధంతో వాళ్ళను బయటికి పారదోలినటువంటి గొప్ప నాయకుడు ఎవరంటే మహాత్మా గాంధీ గారు. మహాత్మా గాంధీ గారిని ఎందుకు ఇప్పటి వరకు కూడా మన భారతదేశంలో కాదు, ప్రపంచంలో నలుమూలలు కూడా ఆయనకు ఒక ఆదర్శమైనటువంటి మహాత్ముడు. ఎందుకయిండు? ఎంతోమంది నాయకులు వచ్చినారు, ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ప్రపంచంలో ఉన్నారు. కానీ ఆయన ఏ మాట అన్నాడో ఆ మాట నిలబడ్డాడు. నా ప్రజలు, నా దేశంలో ప్రజలు అందరూ కూడా పూర్తిగా చొక్కా వేసుకునేంత వరకు నేను చొక్కా వేసుకుని అన్నాడు. అప్పుడే కాదు, ఇప్పుడు అందరూ ఆర్థికంగా అభివృద్ధి చెందింది, అందరూ సుఖ సంతోషంగా ఉన్నారు ఆ రోజు పరిస్థితులలో. అంతెందుకు, మా ఊళ్ళో కూడా నేను చొక్కా లేకుండా తిరిగేటువంటి చాలా మంది చూశాను నేను. అది ఫుల్ పంచ మొత్తం దోతి కట్టుకోలేని పరిస్థితి వాళ్ళకు దోతి.